రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. నా నిమిత్తమై నీవు నరుడవై పుట్టినావు, నా నిమిత్తమై నీవు నరుడవై పుట్టినావు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. మొట్టమొదట సాతాను మూలబడగొట్టినావు, మొట్టమొదట సాతాను మూలబడగొట్టినావు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. పాప భారమెల్ల మోసి బరువు దించి వేసిన, పాప భారమెల్ల మోసి బరువు దించి వేసిన. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసిన, వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసిన. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. శిక్ష భారమెల్ల మోసి శిక్ష త్రుంచి వేసిన, శిక్ష భారమెల్ల మోసి శిక్ష త్రుంచి వేసిన. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. మరణముంది మరణ భీతి మరలకుండా చేసిన, మరణముంది మరణ భీతి మరలకుండా చేసిన. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. జబ్బు చేత బాధ నొందు జనుల చూడ జాలి నీకు, జబ్బు చేత బాధ నొందు జనుల చూడ జాలి నీకు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. మందు వాడకుండా జబ్బు మాన్పివేయగలవు తండ్రి, మందు వాడకుండా జబ్బు మాన్పివేయగలవు తండ్రి. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. నమ్మిక గలవారిని నయము చేసి పంపగలవు. నమ్మిక గలవారిని నయము చేసి పంపగలవు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. నేను చేయలేనివన్నీ నీవే చేసి పెట్టినావు. నేను చేయలేనివన్నీ నీవే చేసి పెట్టినావు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. యేసుక్రీస్తు ప్రభువు నిన్ను ఏమని స్తుతింపగలను? యేసుక్రీస్తు ప్రభువు నిన్ను ఏమని స్తుతింపగలను? రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. మరలా నీవు రాక ముందు గుర్తులుండునన్నావు. మరలా నీవు రాక ముందు గుర్తులుండునన్నావు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. అందరికీ తీర్పు రాక ముందే బోధ చేసిన. అందరికీ తీర్పు రాక ముందే బోధ చేసిన. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. దీవించి శిష్యులను దేవలోకమెగినావు. దీవించి శిష్యులను దేవలోకమెగినావు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. సృష్టికి బోధించమని శిష్యులకు తెలిపినావు. సృష్టికి బోధించమని శిష్యులకు తెలిపినావు. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. నరకము దప్పించి మోక్షపురము సిద్ధపరిచిన. నరకము దప్పించి మోక్షపురము సిద్ధపరిచిన. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ. నీకు నీ సంగమునకు నిత్యము జయము జయం. నీకు నీ సంగమునకు నిత్యము జయము జయం. రక్షకా నా వందనాలు శ్రీ రక్షకా నా వందనాలు శ్రీ.